హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ 16 మంగళవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, సాయంత్రం 4:24 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం పునర్వసు, ఉదయం 6:10 వరకు. యోగం ధృతి, రాత్రి 1:54 వరకు. కరణం భవ, సాయంత్రం 4:24 వరకు. తదుపరి బాలువ, తెల్లవారుజామున 4:55 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2:40 నుండి 4:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:16 నుండి 9:06 వరకు. మరలా రాత్రి 10:49 నుండి 11:36 వరకు. అమృతకాలం రాత్రి 12:53 నుండి 2:35 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:11. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.